Hi hello everyone, welcome to our channel Mister and Missus Lifestyle Vlogs. ప్రస్తుతం శబరిమల కొండలన్నీ అయ్యప్ప నామస్మరణలతో మారుమోగుతున్నాయి. పంబా నది దగ్గర నుంచి శబరిగిరులన్నీ అయ్యప్ప స్వామి భక్తులతో నిండిపోయింది. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. అయ్యప్ప మాల వేసిన ప్రతి ఒక్కరూ శబరి సన్నిధికి చేరుకుంటున్నారు. ఈ ఆలయానికి చేరుకున్న వారిలో కేవలం అయ్యప్ప మాల వేసి ఇరుముడితో వచ్చే వారికి మాత్రమే ఆ స్వర్ణ మెట్లను కలిగిన పద్దెనిమిది మెట్ల నుంచి వెళ్లేందుకు అనుమతిస్తారు. సాధారణ భక్తులకు ఈ మెట్లపై వెళ్ళడానికి అనుమతించరు. ఈ సందర్భంగా ఎందుకని స్వామివారి ఆలయంలో పద్దెనిమిది మెట్లు ఉన్నాయి, స్వామివారికి ఈ పద్దెనిమిది బంగారు మెట్లకు గల సంబంధం ఏమిటి, ఈ మెట్ల వెనుక ఉన్న రహస్యాలేమిటి, ఒక్కో మెట్టుకు ఉన్న ప్రత్యేకత ఏమిటి అనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్న పద్దెనిమిది స్వర్ణ మెట్లను పదునెట్టాంబడి అని అంటారు. ఈ మెట్ల మీదుగా వెళ్లేందుకు అయ్యప్ప మాలను ధరించి నలభై ఒక్క రోజుల పాటు నియమ నిష్టలతో మండల దీక్ష చేపట్టి ఇరుముడిని తలపై పెట్టుకొని రావాలి. పురాణాల ప్రకారం అయ్యప్ప శబరిమలలో నివాసం ఉండేందుకు నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం అనే దేవతా రూపాలు పద్దెనిమిది మెట్లుగా మారారు. అప్పుడు అయ్యప్ప స్వామివారు ఒక్కో మెట్టుపై ఒక్కో అడుగేస్తూ తన స్థానాన్ని అధిష్ఠించారు. ఈ అష్టాదశ దేవతలు ఎవరంటే, ఒకటవ మెట్టు మహంకాళి, రెండవ మెట్టు కలింకాళి, మూడవ మెట్టు భైరవ, నాలుగవ మెట్టు సుబ్రహ్మణ్యం, ఐదవ మెట్టు గంధర్వరాజు, ఆరవ మెట్టు కార్తవీర్య, ఏడవ మెట్టు కృష్ణ పింగళ, ఎనిమిదవ మెట్టు బేతాళ, తొమ్మిదవ మెట్టు మహిషాసుర మర్దిని, పదవ మెట్టు నాగరాజ, పదకొండవ మెట్టు రేణుకా పరమేశ్వరి, పన్నెండవ మెట్టు హిడింబ, పదమూడవ మెట్టు కర్ణ వైశాఖ, పద్నాలుగవ మెట్టు అన్నపూర్ణేశ్వరి, పదహైదవ మెట్టు పులిందిని, పదహారవ మెట్టు స్వప్న వారాహి, పదిహేడవ మెట్టు ప్రత్యంగలి, పద్దెనిమిదవ మెట్టు నాగయక్షిని. ఈ పద్దెనిమిది మెట్ల యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈ పద్దెనిమిది మెట్లలో తొలి ఐదు మెట్లను పంచేంద్రియాలుగా పరిగణిస్తారు. అంటే కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు స్పర్శలకు సంకేతాలు. ఆ తర్వాతి ఎనిమిది మెట్లను అష్టరాగాలకు సంకేతాలుగా పరిగణిస్తారు. అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అసూయ, ఆడంబరాలను సూచిస్తాయి.
ఈ అష్టరాగాల ద్వారా ప్రతి ఒక్క మానవుడు అహంకారాన్ని విడనాడి స్వార్థాన్ని వదిలేయాలి. భగవంతుడిని తలుచుకుంటూ తప్పుడు మార్గంలో వెళ్తున్న వారిని సన్మార్గంలో వెళ్ళమని సూచించాలి. చివరి మూడు మెట్లను సత్యం, తామరసం, రాజసాన్ని సూచిస్తాయి. ఈ త్రిగుణాలతో బద్ధకాన్ని వదిలేయాలి. తరువాతి రెండు మెట్లు అవిద్యను సూచిస్తాయి. విద్య అంటే జ్ఞానం. మనందరం జ్ఞానాన్ని పొందడానికి అవిద్యను అంటే అహంకారాన్ని వదిలిపెట్టాలని సంకేతాలుగా సూచిస్తాయి. ఇలా పద్దెనిమిది మెట్లు ఎక్కిన వారు జీవితంలో పరిపూర్ణులవుతారని నమ్ముతారు. మణికంఠుడు తన పద్దెనిమిది మెట్ల దగ్గర పద్దెనిమిది అస్త్రాలను వదిలి వెళ్ళడ వెళ్ళాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ అస్త్రాల పేర్లేమిటంటే ఒకటి శరం, రెండు ఛురిక, మూడు డమరుకం, నాలుగు కౌమోదకం, ఐదు పాంచజన్యం, ఆరు నాగాస్త్రం, ఏడు హాలాయుధం, ఎనిమిది వజ్రాయుధం, తొమ్మిది సుదర్శనం, పది దంతాయుధం, పదకొండు నఖాయుధం, పన్నెండు వరుణాయుధం, పదమూడు వాయువ్యాస్త్రం, పద్నాలుగు శర్ణాయుధం, పదహైదు బ్రహ్మాస్త్రం, పదహారు పాశుపతాస్త్రం, పదిహేడు శూలాయుధం, పద్దెనిమిది త్రిశూలం. అలాగే ఈ అయ్యప్ప శబరిమల ఆలయంలో ఉండే స్వర్ణ, వెండి, రాగి, ఇత్తడి పంచమలోహం మెట్లలో ఒక్కో మెట్టుకు ఒక్కొక్క పేరు ఉంది. అవి ఏంటంటే ఒకటి ఆనిమ, రెండు లగిమ, మూడు మహిమ, నాలుగు ఈశ్వత, ఐదు వశ్యత, ఆరు ప్రాకామ్య, ఏడు బుద్ధి, ఎనిమిది ఇచ్చ, తొమ్మిది ప్రాప్తి, పది సర్వకామ, పదకొండు సర్వసంపత్కర, పన్నెండు సర్వప్రియకర, పదమూడు సర్వమంగళాకార, పద్నాలుగు సర్వ దుఃఖ విమోచన, పదహైదు సర్వమృత్యు ప్రశమన, పదిహేడు సర్వ విఘ్న నివారణ, పదిహేడు సర్వాంగ సుందర, పద్దెనిమిది సర్వ సౌభాగ్యదాయక. అలాగే ఈ అయ్యప్ప స్వామి ఆలయాన్ని చేరుకోవాలన్నా కూడా పద్దెనిమిది కొండలను దాటాల్సి ఉంటుంది. అంటే మణికంఠుడు ఈ పద్దెనిమిది కొండలను దాటి వచ్చిన వారికే తన దర్శన భాగ్యం ఇవ్వనున్నారు. ఈ సందర్భంగా పద్దెనిమిది కొండల పేర్లేమిటంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి పొన్నాంబలమేళ, రెండు గౌతమమల, నాలుగు మూడు నాగమల, నాలుగు సుందరమల, ఐదు చిట్టంబలమల, ఆరు దైలాధుమల, ఏడు శ్రీపాదమల, ఎనిమిది కలిగమల, తొమ్మిది మాతంగమల, పది దేవరమల, పదకొండు నీల్కల్మల, పన్నెండు దాలప్పార్మల, పదమూడు నీలిమల, పద్నాలుగు కరిమల, పదహైదు పుత్తుసేరిమల, పదహారు కాలైకట్టిమల, పదిహేడు ఇంజప్పారమల, పద్దెనిమిది శబరిమల.
ఈ విధంగా ఈ కొండలు మనలో ఉండే లక్షణాలు, ఉండకూడని దుర్గుణాలన్నిటికీ సంకేతాలుగా చెప్తూ చెప్తుంటారు. అందుకే పద్దెనిమిది కొండలు పద్దెనిమిది మెట్లను ఎక్కిన వారికి మాత్రమే దర్శన భాగ్యం కలుగుతుంది. Thank you for watching. Please like and subscribe our channel.